టెక్-నాలెడ్జ్ రాజధానిగా అమరావతి. విజ్ఞాన్ వర్సిటీ 13వ స్నాతకోత్సవంలో గవర్నర్ అబ్దుల్ నజీర్. స్మార్ట్స్ అమరావతిని పరిపాలనా కేంద్రంగానే టెక్-నాలెడ్జ్ రాజధానిగా అవతరింపజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని గవర్నర్ ఎస్. అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. స్మార్ట్ శ్రేణి మౌలిక వసతులు, సుస్థిరత, డిజిటల్ పాలన, ప్రజాసేవలతో అమరావతి ఆవిష్కరణల కేంద్రంగా మారుతోందని తెలిపారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడిలోని విజ్ఞాన్స్ విశ్వవిద్యాలయం ప్రాంగణంలో వర్సిటీ 13వ స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ హాజరై మాట్లాడారు. విప్లవాత్మక సరికొత్త అమరావతిని నిర్మించేది అధికారులు, ఇంజనీర్, విద్యార్థులు, యువతే నవభారతావని నిర్మాణానికి ఆధార స్తంభాలు. ఇంజనీరింగ్ వల్ల వ్యవసాయ రంగానికి డ్రోన్లు, సెన్సర్లు అందుబాటులోకి వచ్చాయి. డేటా ఆధారిత ఫార్మింగ్ సాధ్యమైంది. ఆరోగ్య రంగంలో డయాగ్నోస్టిక్, డ్రగ్ డెలివరీ తదితర విప్లవాత్మక మార్పులు వచ్చాయి. ఇంజనీరింగ్ అనేది ఒక శాస్త్ర విభాగం మాత్రమే కాదు, అది మార్పునకు భాషగా అవతరించింది అని వివరించారు. విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావురత్తయ్య మాట్లాడుతూ విద్యార్థుల్లో శాంతి, సామరస్యం పెంపొందాలన్నారు. ఈ సందర్భంగా iLabs group founder Chintalapati Srinivasaraju, Zen Technologies managing director Ashok Atluri, music guru, Indian playback singer, composer, Little Magicians Academy founder doctor Komanduri రామాచార్యులకు గౌరవ డాక్టరేట్లు ప్రదానం చేశారు. 2122 మంది విద్యార్థులకు డిగ్రీలు, 60 మందికి బంగారు పతకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ లావు శ్రీకృష్ణదేవరాయలు తదితరులు పాల్గొన్నారు.